హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మీకు కొంచెం ఒక స్పెషల్ ఇడ్లీ కారం కానీ లేకపోతే అన్నం తినేటప్పుడు ఒక ముద్ద ఫస్ట్ ముద్దలో కొంచెం వేసుకుంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ కారం ఏదైనా కూడా మనం లేకపోతే ఇడ్లీలో మా ఆ కారపొడిలో శుభ్రంగా చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది ఏంటి అని అంటే kalonji seeds. మళ్ళీనేమో మెయిన్ ఈ ఈ పౌడర్లో వాడేది kalonji seeds, మళ్ళీనేమో మెంతులు, మిగతా అన్నీ బేసిక్గా తీసుకుంటాం అన్నమాట. ఈ ఈ కారం చేసుకొని చూడండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఓకేనా? kalonji seeds ఫిఫ్టీ గ్రామ్స్ ఏం చేసుకుందాం. కొంచెం నూనెసి ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఈ హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిరపకాయలు, శనగపప్పు మినపప్పు మామూలుగా ఎంచండి ఫైవ్ ఫైవ్ గ్రామ్స్. ఊరినే కొంచెం గోరువెచ్చగా. మెంతులు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, అంటే రెండు పెద్ద స్పూన్లు వేసుకోండి. ఇది ఫస్ట్ ఏం చేస్తున్నానంటే పొయ్యి వెలిగించుకున్నాను కదా, ఫస్ట్ పొయ్యి ఆఫ్ ఆఫ్ చేసేసి ఈ ఈ వేడి సరిపోతుంది గోరువెచ్చగా. ఇదిగోండి ధనియాలు టెన్ గ్రామ్స్ వరకు వేసినామంటే ఆరోగ్యానికి కూడా మంచిది. ధనియాలు హండ్రెడ్ గ్రామ్స్, ఎండుమిరపకాయలు ధనియాలు రెండు సమాన భాగం, ఉప్పు తగినంతమ్మా. బాండి నేనేం పొయ్యించట్లేదు, కొంచెం బాండి వేడిగా ఉంటే కనుక దాంట్లో వేసేద్దాం. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసాము అని అంటే లెక్కలు చెప్తున్నాను ఒకసారి చూడండి అమ్మా. ఎండుమిర్చి హండ్రెడ్ గ్రామ్స్, ధనియాలు hundred grams, kalonji seeds fifty grams, మెంతులు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, జీలకర్ర ఫైవ్ గ్రామ్స్, శనగపప్పు మినప్పప్పు కలిపి రెండు రెండు ఐదు ఐదు గ్రాములు, వెల్లుల్లి ఫిఫ్టీ గ్రామ్స్, ఉప్పు తగినంత, చింతపండు ఎక్కువ అవసరం లేదు, ఊరినే టేస్ట్కి ఇంత సరిపోద్ది. ఇప్పుడు వేయించినవన్నీ మిక్సీ చేసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తానే.
ఇదిగోండి kalonji seeds, మెంతులు. మే మెయిన్గా ఈ రెండు చాలా ముఖ్యమమ్మ. ఇప్పుడు కరోనాకి దానికి ఇవన్నీ ఇవి తినమంటున్నారు కదా, ఇది చాలా ముఖ్యం. ఇది ఒక ముద్దగా ఊరిని ఎంత కొంచెం వేసుకొని ముందులాగా ఒక ముద్దగా పొద్దున సాయంత్రం అన్నంలో పెట్టుకోండి. టిఫిన్లో అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తినండి. తింటే కనుక మీరు ఆరోగ్యంగా ఉండండి, అందరూ సంతోషంగా ఉందాం, సరేనా? ఇంకొకటి ఏంటనంటే ఏదైనా ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ అన్నది కొంచెం బిగ్ స్పూన్ అమ్మా. ఇంట్లో ఉన్నాయి పెద్ద టీ స్పూన్ కాకుండా కొంచెం అన్నం తినే స్పూన్లు ఉంటాయి కదా, ఆ స్పూన్ అవుతుందన్నమాట. అలా వేసుకోండి తల్లి. ఈరోజు మీకు ఒక మంచి బ్యూటీ టిప్ చెప్పనా? అందరూ ఏమనుకుంటారు, బ్యూటీ పార్లర్ వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఏమని స్టార్ట్ చేశారు, హెన్నా మంచిది కాదు, హెన్నా పెట్టుకోవద్దు, డైలు వేసుకోండి అని. అది న్యాచురల్ కదా, ఎందుకు మంచిది కాదు? హెన్నా మంచిదే, కానీ మనం పెట్టుకునే విధానం తప్పు. ఎప్పుడైనా కూడా హెన్నా పెట్టుకున్న తర్వాత తలకి ర్యాప్ చేసుకోవాలి. ర్యాప్ చేసుకోకుండా అలా వదిలేసాము అని అంటే కుదుళ్ళు ఏమవుతుంది అని అంటే మామూలుగా లాగినట్టు అయిపోతాయి. ఏమవుతుంది దాని వలన డ్రై అయ్యే కొందికి ఇలా లాగినట్టు అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మన జుట్టు అంతా డ్రై అయిపోద్ది ఫస్ట్. రెండోది ఏంటంటే ఈ వీక్ అయిపోయి హెయిర్ ఫాల్ వస్తుంది. అందుకని ఎప్పుడైనా ఎవరైనా హెన్నా కానీ డైలు, రకరకాల హెర్బల్ పౌడర్స్ డైలు వచ్చినాయి ఇప్పుడు, ఎయ్యి పెట్టుకున్నా కూడా చక్కగా ర్యాప్ చేసుకోండి. ఫిఫ్టీ మినిట్స్ అయితే fifty minutes, one and half hour అయితే one and half hour wrap చేసుకోండి. హెన్నా పెట్టుకుంటంలో తప్పులేదు. ఇంకా వస్తే kalonji seeds గురించి. kalonji seeds న్యాచురల్గా ఫ్యాట్ బర్నర్స్గా కూడా పనిచేస్తుంది. కలోంజీ ఆయిల్ ఏమో హెయిర్ గ్రోత్కు పనిచేస్తుంది, హెయిర్ ఫాల్ని ఆపుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనకి ఏమని అంటున్నారు, ఇప్పుడు కొత్తగా ఏమంటున్నారు, లేదండి ఇది కరోనా కూడా మంచిది అంటున్నారు. కాబట్టి ఇదివరకు ఏం చేసేవాళ్ళము, కలోంజీ హెయిర్ ఆయిల్కి ఎటువంటి ఇట్లా పనిచే ఫ్యాట్ బర్నర్ గాను పౌడర్ చేసుకొని తాగుతూ ఇప్పుడు అట్లా చేసేవాళ్ళం. ఇప్పుడేంటి, ఖచ్చితంగా రోజు మన ఫుడ్లో భాగంగా చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇది నేను ఇట్లా పుట్నాల పప్పు పౌడరు అలా పౌడర్ లాగా ఈ పౌడర్ చేశాను అనమాట. ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, జేజీస్ ఆన్లైన్లో. ఒకసారి చెక్ చేసి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక మీరు షిప్పింగ్ చేసుకోండి. ఇంకొకటి, ఇది ఒకసారి మీరు ఇంట్లో కూడా చేసుకొని చూడండి అమ్మా, ఈజీ. నేను చేసుకొని చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మాట, ఇది ఖచ్చితంగా ఈ kalonji seeds వాడండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? బై తల్లి.